చేయదలుచుకుంటున్నారు వాళ్ళ కుటుంబాలకు, అవి చెప్పాలి కదా.
రైట్. ఇప్పుడు విషయం ఏంటంటే
నేనైతే ఒక్క మాట చెప్పదలుచుకున్నా,
వాళ్ళ మీద మీ
చెప్పండి,
నేనైతే ఒకే ఒక్క మాట, జమీల్ గారు ఒకే ఒక్క మాట చెప్పదలుచుకున్నా.
యా చెప్పండి సార్, చెప్పండి చెప్పండి వినోద్ గారు.
ఈ సోదరి పవన్ గౌడ్ గారిని ఈ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఉన్నత స్థాయిలో పెట్టుకోకపోతే వాళ్ళ పాపం తగ్గుతా చెప్తున్నా.
రైట్, లేదు సార్, లేదు లేదు సార్, దీన్ని నేను ఏకీభవించాను సార్, దీన్ని ఏకీభవించాను సార్.
మస్తు కష్టపడుతుంది ఈమె, కింద వేసేయడానికి మామూలు కష్టపడతలే.
ఈ రోజు మాత్రం ఈ ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఇంతమంది కలెక్టర్ గారు ఉన్నారు, బడావత్ సంతోష్ గారు, రఘునాథ్ ఎస్పీ గైక్వాడ్ గారు, అలాగే ప్ర ప్రశాంత్ జీవన్ గారు ఎవరైతే ఇరిగేషన్ సెక్రటరీ ఉన్నారో అక్కడ ఉన్నారు, ఎన్డీఆర్ఎఫ్ సుఖేందు ఉన్నాడు, అలాగే ముషర్రఫ్ ఫారూఖీ ఉన్నాడు, ఇంకోటి ఏంటంటే సిఎండి బలరాం, సింగరేణి బలరాం ఉన్నారు. ఇంతమంది అధికారులు ఉన్నప్పటికీ ఇన్ని రోజుల నుంచి వెళ్ళి అక్కడ ఆవేదపడుతూ అక్కడ ఎనిమిది మంది లోపల ఇరుక్కుపోయినప్పటికీ కనీసం అక్కడికి సంబంధించిన ఒక మంత్రులు, ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ, వామపక్షాలకు సంబంధించిన నాయకులే కానివ్వండి, అక్కడికి వెళ్ళి పరామర్శించే దిక్కు లేదు, వారికి సరి అయిన సమాధానం ఇచ్చలేదు. ఒకరు పోయి అక్కడేమో టిక్ టిక్ కొట్టి లోపలి నుంచి వాస సౌండ్ వస్తుందా అని చూస్తారు, ఒకరేమో పోయి చేపల పులుసు తింటారు, ఒకరేమో హెలికాప్టర్ హెలికాప్టర్ కావాలంటారు, ఒకరేమో నాకు సంబంధించిన ఇక్కడ ఇది లేదంటారు. ఏంటండి ఇంత నిర్లక్ష్య వైఖరి? ఒక మనిషి ప్రాణం కాదా? ఒక మనిషి అక్కడ వెళ్ళి ఎనిమిది మంది అక్కడ ప్రాణాలు తెగించి లోపలికి వెళ్ళిన సమయంలో ఎంత మనం ఎంత రెస్పాన్సిబుల్గా వ్యవహరించాల్సిన అవసరం.
మేము మేము రా నిన్న అండి, నిన్న మేము నిన్న ముఖ్యమంత్రి గారితో మేము మేము ఈ విషయం మీద ఈ నిన్న అండి ఈ ఇదే విషయం మీద ముఖ్యమంత్రి గారి పైన, ఎక్స్క్యూజ్ మీ జమీల్ గారు, నిన్న ఇదే విషయం మీద ముఖ్యమంత్రి గారితో టెలికాన్ఫరెన్స్ లో నేను కూడా మాట్లాడానండి.
ఎస్, ఇదే ఇతను ఇంకొక ఇంకో విషయం, just I want to conclude myself. ఒక్క విషయం వినోద్ వినోద్ గారు వినోద్ గారు అండ్ రమేష్ గారు ఒక్కటే నిమిషం అండి. ఇది the hell with that company chairman sir.
ముఖ్యమంత్రి గారు ఎంత ఆవేశంగా, ఎంత మానవీయంగా స్పందిస్తున్నారు తెలుసా?
లేలే
వారందరినీ ఒక్కొక్క మాట తిడుతుంటే అసలు ఏంటి నేను వెళ్తా నేను వెళ్తా అంటుంటే ప్రోటోకాల్ అంటే వస్తుంది.
సార్, యా నేనే of course okay right sir, right sir, I will appreciate if he said these words.
రేవంత్, నేను నిజంగా చెప్తున్నా, రేవంత్ రెడ్డి అన్న గారు ఎంత genuine person, ఆయన ఎందుకు ఇలా జరుగుతుంది, నేను వెళ్తా నేను వెళ్తా అంటుండు.
I appreciate Revanth Reddy if he if he use these words.
ఏంటంటే protocol అడ్డు అడ్డుపడుతుందండి Revanth Reddy గారి విషయం. ఆయన ధైర్య సాహసులు ఆయన అసలు ఇంత ప్రాణాలు పోతుంటే ఇక్కడ ఉండే నేను అన్నం తినలేకపోతున్నా, నిద్రపోలేకపోతున్నా, ముఖ్యమంత్రి ఆవేదపడుతుంది.
నేను నేను దీనికి నేను సమర్థిస్తున్నా సార్. ఒకవేళ కనుక ఆయన మాట్లాడితే నాన్న
నిన్న అధికారులు మంత్రులు తిట్టారు.
వినోద్ గారు వినోద్ గారు ఒక్క విషయం సార్, నేను రేవంత్ రెడ్డి గారు కనుక ఆ మాట అంటే మాత్రం definitely I appreciate, but at the same time what is the chairman of this Jayaprakash Jaya Jayaprakash Associates Limited ఎంత దారుణంగా మాట్లాడారంటే, ఇంతకుముందు భూటాన్లో ఇలాగే జరిగింది, జమ్మూ కాశ్మీర్లో ఇలాగే జరిగింది.
నిన్న నేను నిన్న కాన్ఫరెన్స్ నిన్న వేం నరేందర్ అన్న గారు నన్ను కాన్ఫరెన్స్ తీసుకున్నారండి. వేం నరేందర్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, chief adviser, government chief adviser గారు నన్ను లైన్ లో తీసుకోమని చెప్పారు.
This is the common.
నిన్న మేము ఒక ట్వంటీ వన్ మెంబర్స్ లైన్ లో ఉంటుంది.
లేదు సార్, నేను నేను అనే మాట ఏంటంటే సార్, నేనేను సార్ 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 నేను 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 అనే విషయం ఏంటంటే ఫోర్ సైడ్స్ టీవీ ద్వారా ఒక విషయం అడుగుతున్నాను సార్.
రేవంత్ అన్న గారు నేను వెళ్తా నేను వెళ్తా అంటున్నారండి ముఖ్యమంత్రి గారు.
ఈ రోజు ఏ జయప్రకాష్ ఇండస్ట్రీస్కి సంబంధించిన ఎవరైతే వ్యక్తి మాట్లాడుతున్నాడో ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడారంటే ఇది జరుగుతూనే ఉంటుంది, ఇది కామన్ డిజాస్టర్, ఇది కామన్ డిజాస్టర్ అంటారు. కామన్ డిజాస్టర్ అయినప్పుడు నువ్వు నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయల ప్రాజెక్టును ఎలా అధిపతి అయ్యావయ్యా? ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగిందని చెప్తున్నావు, భూటాన్లో జరుగుతున్నావు, గర్వంగా చెప్పుకుంటున్నావా నువ్వు? ఇంతమంది చనిపోయినప్పటికీ నీకు చిమ్మకుంటా నీ మనిషిని ఒకటి పంపి లోపలికి. ఇప్పుడు కూడా చైర్మన్ కానీ వాళ్ళ చైర్మన్ కొడుకు ఇంకొకరు ఉన్నారు కానీ లోపలికి పంపించండి. వాళ్ళేమో ఏసీ రూమ్లలో కూర్చుంటారు, ఎవరైతే కార్మికులు ఉన్నారో లోపలికి వెళ్తే వీళ్ళ ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడతారా? ఈ జేసీ ఆయన బయట కూడా మన దగ్గర ఉన్నారు సార్, ఆయన మాట్లాడింది ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడారు అంటే this is the common disaster, we have to face it. What do mean by face it? Why you are a contact? Why you are taken a Contractor of this.
మా కేంద్ర ప్రభుత్వం సహకారం అందివ్వట్లేదండి. వాళ్ళు విభాగ వాళ్ళు సవతల్లి ప్రేమ చూపిస్తారండి మా రాష్ట్రం పట్ల.
Yes sir, ఈ విషయంపై చెప్పండి సార్ ప్లీజ్.
ఇది ఇది బాధాకరం అండి. కేంద్ర ప్రభుత్వం మాకు మాకు సరైన సహకారం ఇవ్వట్లేదు మేడం.
అంటే సార్ ఆ విషయంపై ఒకసారి అదే క్లారిటీగా మాట్లాడండి సార్ సెంట్రల్ గవర్నమెంట్తోని.
నిజంగా పవన్ గారు, ఇది మనం మన ముక్తకంఠంతో మన ఇరువురం ఖండించాల్సిన విషయం అండి. ఇది ఇది ప్రమాదం అండి.
కాకపోతే ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెడతారా, లేకపోతే ఆ జీతభత్యాలు ఎవరైతే రాలేదో వాళ్ళకి ఇప్పిస్తారా?
మనం కూడా భరతమాత పిల్లలమే కదా, మన తెలంగాణ పిల్లలు భరతమాత పిల్లలు కారా? అంటే వాళ్ళ ప్రభుత్వం తెలంగాణలో ఎప్పటికి రాదు అని చెప్పి ఇలా వివక్ష కరెక్టా?
నేను సార్ వినోద్ కుమార్ గారు,
ఎంత ఎంత
ఇప్పుడు వినోద్ గారు, ఇది మీరు ఇది కాదు, మీరు comedy చేసేటటువంటి ప్రోగ్రామ్ కాదు ఇది.
as a representative to the Congress party, I am I am requesting you both of you in a central minister as a central government in
ఆ, మీరు కామెడీ చేస్తున్నారు డిబేట్ లో. మీరు వినోద్ గారు, మీరు
హలో, మీరు అలా అనకండి. కామెడీ
చర్చ చర్చ
కామెడీ, మాది
కామెడీ కాదు ఇక్కడ,
అయితే కామెడీ
కామెడీ
ఇది కామెడీ
చేస్తారా?
కాదు ఇది.
కాదు.
సీరియస్.
నాకు
ఇప్పుడు
మీరు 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 మీరు
అర్థం కావట్లేదు.
మీరు ఎనిమిది మంది చనిపోవడానికి బాధ్యులు ఉన్నారు కదా, వా వారి గురించి డిస్కషన్ చేయకుండా మీరు ఏదో సంబంధం లేని విషయం మాట్లాడ కరెక్ట్ కాదండి.
కేంద్ర ప్రభుత్వం మీరు వేసిన మీరు చేసిన పని చెప్పండి. మీరేం చేశారండి? మీరేం చేశారు? మీరేం చేయూతనిచ్చారు మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి? ఇవాళ మా బాధితులు కాబట్టి మీరేం చేశారు చెప్పండి.
ఎమ్మెల్యే గారు, మీరు ఏదో సబ్జెక్ట్ మాట్లాడించండి, సంబంధం లేకుండా మాట్లాడి ఏం
అరే అన్ని మేడం, అన్ని దళాలు త్రివిధ
నేను okay okay
మాట్లాడతారండి మీరు?
దళ త్రివిధ దళాలు వీళ్ళ
okay okay
మీరు తప్పు
దగ్గర ఉన్నాయి కదా మేడం, మన
okay ఒకే విషయం
ఒప్పుకొని
దగ్గర ఏమున్నాయి మేడం?
సార్, నేను బీజేపీ
నేను నేను ఒకటే క్వశ్చన్ నేను ఒకటే క్వశ్చన్ చేస్తాను, సమాధానం చెప్పండి.
త్రివిధ దళాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి కదండి. అవును మేడం, త్రివిధ దళాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి కదా మేడం.
మీరు ఒకటే క్వశ్చన్ సమాధానం చెప్పు నువ్వు కాదు వినోద్ వినోద్ గారు, మీరు ఒకటే క్వశ్చన్ సమాధానం చెప్పండి.
మన దగ్గర మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏముంటాయి మేడం? ఇలాంటి విపత్తుల సమయంలో కాపాడాల్సింది కేంద్ర ప్రభుత్వాలు మేడం.
సార్ సార్ ఒకటే విషయం సార్,
వీళ్ళ దగ్గర త్రివిధ
ఒకటే క్వశ్చన్
ఫోర్ సైడ్స్ టీవీ ద్వారా
దళాలు మన దగ్గర ఏమున్నాయి?
సమాధానం చెప్పండి అంటున్నా.
కోరేది బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి
జమీల్ గారు, జమీల్ గారు మన దగ్గర ఏముంటాయండి?
మాట్లాడితే డిబేట్ ఏంటి?
జమీల్ గారు, జమీల్ గారు
కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర
అందరూ తెలంగాణలో చాలా మంది చూస్తారండి.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం మన దగ్గర ఉన్నాయండి?
మనం మనం మాట్లాడుతుంటే, మనం మాట్లాడే దానిపైన అందరూ చాలా మంది చూస్తుంటారు.
రాష్ట్ర సార్ సార్ సార్
అట్లా నవ్వుకోవద్దు మనం మాట్లాడుతుంటే.
లేదండి, మీరు మీరే
ఎలా సార్ సార్ ఒకటే విషయం
మరి ఏం మాట్లాడుతున్నారు?
మీరు
సార్, నేను నేను
అరే కాదండి, సబ్జెక్టు మాట్లాడకుండా మీరు ఏదో కామెడీ చేస్తున్నారు అంట.
మీరే మీరే తెలంగాణ పట్ల సవతి పనులు, మీరే తెలంగాణ తల్లి పట్ల, తెలంగాణ పట్ల మీరు సవతల్లి ప్రేమ చూపిస్తున్నారు.
ఒకరినొకరు పోడుకుంటున్నారు. కాదు, మీరు మీరు ఒకరినొకరు పోడుకోవడం ఏంటండి?
బీజేపీ నాయకులు గారు, మీరు కేవలం మీరు మీరు ఇవాళ పవన్ గౌడ్ గారు పార్టీకి బయటకు వచ్చారు, నేను పార్టీకి బయటకు వచ్చా.
డిబేట్ గురించి మాట్లాడుతుంటే సమస్య కాదు, భావోద్వేగమైనటువంటి ఒక సమస్య ఉంది తెలంగాణలో.
మేము మానవీయ కోణంలో మాట్లాడుతున్నాం, మేము తెలంగాణ ప్రజల పక్షాన మాట్లాడుతున్నాం, మేము తెలంగాణ పక్షం
ఎనిమిది మంది చనిపోయారు. తెలంగాణ దేశం అంతా కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సందర్భంలో
సార్
మాట్లాడుతున్నాం.
మీరు కేంద్ర ప్రభుత్వం ఏదో ప్రవేశించి మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
మీరు మాత్రమే, ఎందుకంటే ఇక్కడ పెయిన్ మేము అనుభవిస్తున్నాం.
కాంగ్రెస్ కాంగ్రెస్
ఇవాళ పావని గౌడ్ గారు మేడం గారు కానీ నేను కానీ ఇవాళ మా తెలంగాణ బాధలు మేము
ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే ఓకే సార్
అనుభవిస్తున్నాం. మేము అందుకే మేము న్యాయంగా మాట్లాడుతున్నాం.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రజలకు?
sir
మీరు కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని మీరు వారి పక్షాన మాట్లాడుతున్నారు, మీరు
మళ్ళీ అదే మాట్లాడతారు.
right okay ఒక విషయం సార్, యాజ్ ఎ
ఓన్లీ బీజేపీ పక్షాన మాట్లాడుతున్నారు. ఈ మాట
ఎనిమిది ఎనిమిది మంది బా
కంక్లూడ్గా యాంకర్ యాజ్ ఎ కంక్లూడ్గా
అబద్ధం జమీల్ గారు అడగండి.
జమీల్ గారు,
B J P is in a government in central and in స్టేట్లో కాంగ్రెస్ ఉన్నది కాబట్టి
Jameel గారు మీరు justice చేయండి. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయండి, మన దగ్గర ఉంటాయా?
జమీల్
మన మన ప్రభుత్వం దగ్గర
ఎవరైతే
గారు జమీల్ గారు
ఉంటుందా చెప్పండి జమీల్ గారు.
yeah sir
Jameel గారు ఒక నిమిషం అండి, మాట్లాడింది ఒక నిమిషం మాట్లాడండి.
ధర్మంగా ధర్మంగా చెప్పండి జమీల్ గారు. మన
sir sir
ఆయన
దగ్గర ఉంటుందా?
sir sir
ఇవాళ పార్టీలు
ఇప్పుడు వినోద్ గారు ఏం
ఒక కంక్లూడ్గా
కాదండి, ముందు
మాట్లాడుతుందో అర్థం కావట్లేదు.
ఒక విషయం మీ ఇద్దరిని అడుగుతున్నాను సార్, ఒకే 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 ఒక విషయం మీ ఇద్దరిని
మనందరం మనుషులం, పార్టీలు కాదు, ముందు మనుషులం,
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
అడుగుతున్నాను సార్.
ముందు.